అందరికీ నమస్కారం. అవర్ కేజీవీ ఎడ్యుకేషన్ ఛానల్కి తిరిగి స్వాగతం. ఏంటి తంబనీలు చూసి కోపంగా ఉన్నారా? మరో టెట్ మళ్ళీ కావాలని అడగడం ఏంటి? ఇప్పటికే ఆలస్యమైంది, ఇంకా టెట్లతోనే ఉంటే డిఎస్సి ఎప్పుడు రాస్తాం అనే ఆలోచనతో మీరు చాలా సతమతమవుతూ ఈ వీడియో చూ చూస్తున్నారు కదా. కానీ ఇందులోనే నిజముంది. మరో టెట్ అనేది ఉంటేనే మీరు డిఎస్సి అనే పోటీ పరీక్షల్లో లైన్లో ఉంటారు, పోటీ పరీక్షల్లో నిలబడతారు. లేదంటే మరో టెట్ లేకపోతే మీరు ఖచ్చితంగా పోటీలో నిష్క్రమించినట్లే. అది ఎలా అంటే అది తెలుసుకునే ముందు ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్ని ఎందుకు సబ్స్క్రైబ్ చేయాలో కూడా ఒకసారి ఆలోచించండి. ఈ ఛానల్లో పెట్టినటువంటి చివరి రెండు వీడియోల్లో మీరు ఒకసారి చూడండి. ఆ రెండు వీడియోల్లో నేను ఏదైతే చెప్పానో, డిఎస్సికి సంబంధించిన విషయాన్ని నేను ఏం చెప్పానో ప్రజెంట్ అది జరుగుతూ ఉంది. నేను ఆ రెండు వీడియోల్లో చెప్పింది ఎస్సీ వర్గీకరణ తర్వాత మాత్రమే డిఎస్సి జరుగుతుంది, ఎస్సీ వర్గీకరణ వలనే డిఎస్సి వాయిదా పడింది అని అందరికంటే ముందుగా చెప్పాను. అదే ఇప్పుడు జరుగుతుంది. దాన్ని అఫీషియల్గా ప్రభుత్వం అనౌన్స్ చేసింది, అధికారులు అనౌన్స్ చేశారు. రోజు కూడా వార్తలు వింటూనే ఉన్నాం. మార్చిలోపు డిఎస్సి ఉండదని మొన్ననే పీడిఎఫ్ ఎమ్మెల్సీ అయినటువంటి లక్ష్మణరావు గారు చెప్పారు. నిన్ననే మన ముఖ్యమంత్రి గారు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆరు నెలల్లో డిఎస్సిని పూర్తి చేస్తామన్నారు. అంటే మార్చి నెల నాటికి నోటిఫికేషన్ వస్తుందనే ఉద్దేశాన్ని ఆయన కూడా ఇండైరెక్ట్గా చెప్పారు. మేము ఈ విషయాన్ని గత నలభై రోజుల ముందే, గత ముప్పై రోజుల కంటే ముందే లాస్ట్ రెండు వీడియోల్లో మేము చెప్పాము. అందుకు ఈ ఛానల్ అనేది డిఎస్సి అభ్యర్థుల యొక్క వాళ్ళ ప్రిపరేషన్కు ఉపయోగపడే అంశాల గురించే చర్చిస్తుంది. గ్యాసిప్స్తో ఛానల్ ఏదో మెరుగుపరుచుకోవాలనే ఉద్దేశంతో కాకుండా డిఎస్సి అభ్యర్థులు వాళ్ళ ప్రిపరేషన్ని అకుంఠితమైన దీక్షతో ముందుకు కొనసాగించడానికి మా వంతు మనస్ఫూర్తిగా చేసే ప్రయత్నాలను మాత్రం ఈ ఛానల్లో పెడతాము. అందువలన మీరు ఆ రెండు వీడియోలు చూడండి. మేము చెప్పింది యథావిధిగా జరుగుతుందో లేదో చెక్ చేసుకొని అప్పుడు మీకు ఈ ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఈ వీడియోను కూడా మీరు పూర్తిగా చివరి వరకు చూడండి. అప్పుడు మేము చెప్పే అంశం అనేది మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. మేము చెప్పే విషయంలో ఉన్నటువంటి నిజాయితీ ఏంటనేది మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ముందుగా డిఎస్సి అభ్యర్థులే టెట్ మళ్ళీ కావాలని అడగండి. అలా అడిగితేనే మీరు డిఎస్సి పోటీలో ఉంటారు లేదంటే నిష్క్రమించినట్లే అని నేను ఎందుకు చెప్పానో ఒకసారి చూద్దాం. ఒకసారి ఆలోచించండి. ఈ మధ్య కాలంలోనే మనకు ప్రతిరోజు కూడా ఒక న్యూస్ వస్తుంది. మొన్ననే పీడిఎఫ్ ఎమ్మెల్సీ గారు అయినటువంటి లక్ష్మణ్ రావు గారు మార్చిలోగా దాదాపుగా మార్చిలోగా డిఎస్సి నోటిఫికేషన్ ఉండదు, మార్చి నెలాఖరులో డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది, తర్వాతే మే నెలలో ఎగ్జామ్స్ జరుగుతాయి అని క్లియర్గా ఆయన చెప్పారు. అది లోకేష్ గారికి అడిగి తెలుసుకున్నామని ఆయన చెప్పారు. అందుకే డిఎస్సి అభ్యర్థులు జాగ్రత్త చదువుకోండి అని ఆయన చెప్పారు. అంటే మార్చిలోపు నోటిఫికేషన్ ఉండదని ఆయన చెప్పారు. దానిని బలపరుస్తూ నిన్నను మన మెగా పేరెంట్స్ టీచర్స్ యొక్క మీటింగ్లో మన ముఖ్యమంత్రి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఆరు నెలల్లో డిఎస్సి పూర్తి చేస్తాం, జూన్ ఒకటి నాటికే అందరికీ ఆ పత్రాలను ఇచ్చి ఉద్యోగాల్లో జాయిన్ అయ్యే విధంగా తీసుకుంటామని ఒక బలమైన హామీనిచ్చారు. అంటే ఈయన మాటల్లో ఆరు నెలల్లో డిఎస్సి పూర్తవుతుందని ఉంది. మరి కేఎస్ లక్ష్మణరావు గారి యొక్క ఎమ్మెల్సీ గారి యొక్క మాటల్లో మార్చిలోపు నోటిఫికేషన్ ఉండదన్నారు. అంటే మార్చిలో డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది, ఆ తర్వాత మూడు నాలుగు నెలల్లో అది పూర్తి చేస్తామని క్లియర్గా మనకు కనిపిస్తుంది. బలమైన హామీ కూడా ప్రభుత్వం ఇచ్చింది కనుక ఖచ్చితంగా జూన్ జూలై నాటికి మనం నోటిఫికేషన్ అనేది పూర్తి చేసుకొని ఉద్యోగాల్లో జాయిన్ అయ్యే అవకాశం ఉందని మనకు క్లియర్గా తెలుస్తుంది. కానీ ఇక్కడే ఆలోచించండి, మార్చి నెలలో నోటిఫికేషన్ వస్తే మార్చి నెల నుంచి నాలుగు నెలల్లో డిఎస్సి అనేది పూర్తవుతుంది, మనం పూర్తి చేసుకుంటే అంతా బాగుంది. కానీ మార్చి నెల వరకు మన ప్రిపరేషన్ ఏంటి? మార్చి నెల వరకు మన ప్రిపరేషన్ నిజంగా కొనసాగించగలమా అని తెలుసుకోవడానికి ముందు ఒకసారి ఆలోచించండి. డిఎస్సి వాయిదా పడి మనకి ఈరోజు దాదాపుగా నలభై రోజుల సమయం పూర్తయింది. ఈ నలభై రోజుల్లో మీ ప్రిపరేషన్ ఒకసారి డిఎస్సి అభ్యర్థులందరూ ఒకసారి పరిశీలించుకోండి. మీ ప్రిపరేషన్ ఎలా ఉంది? మీరు డిఎస్సి నోటిఫికేషన్ ఉన్నప్పుడు కానీ, టెట్ నోటిఫికేషన్ ఉన్నప్పుడు కానీ, ఆ నోటిఫికేషన్ పడినప్పుడు మీ ప్రిపరేషన్ ఎలా ఉంది? ఈ గత నలభై రోజుల్లో మీ ప్రిపరేషన్ ఎలా ఉంది ఒకసారి ఆలోచించండి. మీకు ఖచ్చితంగా నన్ను అడిగితే నాకు తెలిసినందుకు వందలో తొంభై నుంచి తొంభై ఐదు శాతం మంది ప్రిపరేషన్ పూర్తిగా నిరాశ నిస్పృహలతో, కాలక్షేపాలతో, రోజుకొక డిఎస్సి బ్రేకింగ్ న్యూస్లతో. మనకి ఈ మధ్య చూడండి, ప్రతిరోజు ఇదిగో డిఎస్సి వాయిదా, అదిగో ఎస్సీ వర్గీకరణ, ఇదిగో రెండు నెలల్లో పూర్తి, తర్వాతే డిఎస్సి, ఆరు నెలల్లో డిఎస్సి పూర్తవుతుంది, యుద్ధ ప్రాతిపదికన డిఎస్సి పూర్తవుతుంది, లేదంటే డిఎస్సి సిలబస్ వచ్చింది, లేదంటే డిఎస్సి సిలబస్లో తేడాలు ఉన్నాయి, లేదంటే పాత పుస్తకాలు చదవాలా కొత్త పుస్తకాలు చదవాలా, ఇలా ప్రతిరోజు ఒక డిఎస్సి బ్రేకింగ్ న్యూస్తో లేస్తున్నాం. అదే న్యూస్ని ప్రతి యూట్యూబ్ ఛానల్లో ఎవరు ఎలా చెప్పారో అంటూ వెతుక్కుంటూ వాటిని చూస్తున్నాం. ఆ తర్వాత ఈ విషయాలన్నింటిని మరో నలుగురితో డిస్కస్ చేస్తున్నాం. ఇంకా ఓపుకుంటే ప్రభుత్వాన్నో అధికారులు ఎవరినో విమర్శలు చేసుకుంటూ ఆ రోజు పూర్తి చేసేస్తున్నాం. ఆ విధంగా వారానికి ఒక ఐదు డిఎస్సి బ్రేకింగ్ న్యూస్లు, ఒక పది చర్చలు, ఒక పది విమర్శలు, పది రకాల ప్రతి విమర్శలు చేసుకుంటూ మన కాలం అనేది గడిపేస్తున్నాం. కాదంటారా డిఎస్సి అభ్యర్థులారా? ఆలోచించండి. నేను చెప్పే ప్రతి ముక్క మిమ్మల్ని మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. మీరు ఈ గత నలభై రోజుల్లో చేసిందేంటి? డిఎస్సి అప్డేట్ ఎలా వస్తుంది? ఆ అప్డేట్ గురించి ఎవరు ఏం చెప్పారు? దీని మీద మీ యొక్క ఆలోచనలు, మీ పక్క వాళ్ళ ఆలోచనలు, అందరు కలిసి విమర్శలు ప్రతి విమర్శలతో గడిచిపోయిందా లేదా? మీ టైం ఆలోచించండి. రోజులో ఇంతకుముందు టెట్ అనే నోటిఫికేషన్ ఉన్నప్పుడు కానీ డిఎస్సి అనే నోటిఫికేషన్ ఉన్నప్పుడు మీరు రోజులో ఎన్ని గంటలు చదివారు? ఈ నలభై రోజుల్లో రోజుకి ఎన్ని గంటలు చదివారు? రోజుకు ఒక గంట అయినా చదివారా? ఆలోచించండి. చదివారా? మనస్సాక్షిగా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఎప్పుడు చుట్టపు చూపులుగా చదువు చదువుతూ ప్రపంచంలో ఉన్న అన్ని అంశాలని కూడా నేర్చుకుంటున్న అన్ని విషయాలు డిస్కస్ చేస్తున్నాం తప్ప మనం దేనికి వెళ్ళామో ఆ విషయం తప్ప రూముకి రెంట్ కట్టి మెస్ కార్డు తీసుకొని కోచింగ్ తీసుకుంటూ నెలకు ఐదు నుంచి పదివేల వరకు ఖర్చు పెట్టుకుంటూ డిఎస్సి పోటీలో ఉండాలంటూ వచ్చిన ఓ డిఎస్సి అభ్యర్థులారా, నిజంగా డిఎస్సి కోసమే మీ టైం అంతా మీ టైం అంతా డిఎస్సి కోసం ఈ నలభై రోజులు కేటాయించారా లేదా? డిస్కషన్స్, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఎవరు ఏం చెప్పారు, ఏ ఛానల్ ఎలా చెప్పారనే డిస్కషన్ చుట్టూ తిరిగి ఉంటాయి. కావాలని చూసుకోండి, మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మీ టైంలో ఇంతకుముందు మీరు డిఎస్సికి కేటాయించిన టైంలో తొంభై శాతం ఈరోజు ఓన్లీ అనవసరమైన విషయాలు, అవసరమయ్యి ఉండొచ్చు కానీ ఆ విషయాలు చుట్టే ఆలోచిస్తూ అలాంటి విషయాల మధ్య ఉండిపోతూ ఏది అవసరమో, దేనికోసం వచ్చామో, ఎంత ఖర్చు పెట్టి ఇక్కడికి వచ్చామో, ఎంతమంది మన వెంట ఉండి వాళ్ళ కష్టాలు పడి మనల్ని ముందు ముందుకు పెట్టి మనకి డిఎస్సి అవసరమని చెప్పి వాళ్ళు ఎక్కడో కష్టపడి నెలకు ఐదు వేల నుంచి పదివేలు ఇస్తూ మనకి ఏ సమస్యని కూడా మనకి ఏ సమస్యని కూడా తెలియజేయకుండా మీరు డిఎస్సి ఒక్కటే చదవండి, డిఎస్సిలోనే ఉండండి, డిఎస్సిలో సాధించి రండి అని తల్లిదండ్రుల నుంచి మిత్రుల నుంచి మన చుట్టూ ఉన్నట్టు మన కుటుంబ సభ్యులందరూ మనల్ని పంపించితే మనం అక్కడికి వెళ్ళి డిఎస్సి అప్డేట్స్తోనూ యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి విషయాలతోనూ డిస్కషన్ చేసుకుంటూ అవసరమైన విషయాన్ని పక్కన పెట్టి డిఎస్సి పోటీలో ఉండడానికి అవసరమైన మన ప్రిపరేషన్ పక్కన పెట్టి మిగిలిన అంశాల చుట్టూ తిరుగుతున్నామా లేదా ప్రశ్నించుకోండి. ఈ నలభై రోజులు తొంభై శాతం మీరు మీ సమయం అంతా డిస్కషన్స్కి, డిఎస్సికి, నోటిఫికేషన్స్కి, వాటికి ఎప్పుడు వస్తాయి, ఎలా వస్తాయి అనే అంశాల చుట్టూ తిరిగేలేదో ఆలోచించుకోండి. అలా మీ మనసును మీరు ప్రశ్నించుకోండి, మీరు ఆత్మ విమర్శ చేసుకోండి. మీ సమయంలో తొంభై శాతం వృధా అయిందో లేదో మీరే అనుకోండి. అలా తొంభై శాతం వృధా అయిందని మీరు అనుకుంటే మీ ఖచ్చితంగా మిమ్మల్ని బయటపడేసి మిమ్మల్ని ఆ విషయాలు అనవసరమైన విషయాల్లోంచి బయట పడేయాలి. మీరు మళ్ళీ గాడిలోకి రావాలి, మళ్ళీ పోటీలో ఉండాలి. మీ డిఎస్సి ప్రిపరేషన్ని మీరు అకుంఠితమైన దీక్షతో మళ్ళీ కొనసాగించాలంటే నేను చెప్పినట్లు టెట్ అనే మరో ఎగ్జామ్ ఉంటేనే మీరు ఖచ్చితంగా మీ ప్రిపరేషన్లోకి వస్తారు. మళ్ళీ మీ ప్రిపరేషన్ని ఒక కుందేల్లా పరిగెట్టే విధంగా ముందుకెళ్ళగలరు. లేదంటే ఈ మధ్య ఈ నలభై రోజులు కూడా మీ ప్రిపరేషన్ ఒక తాబేలు నడకలాగా, ఒక తాబేలు పాకుడులాగా మీ ప్రిపరేషన్ కొనసాగింది. ఇది నిజం కాదంటారా? ఆలోచించుకోండి. నేను చెప్పే ప్రతి మొక్కలో నిజముంటే మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుంటే మళ్ళీ మీరు నేను చెప్పినట్లుగే మరో టెట్ కావాలని అడగండి. ఎందుకంటే మీ చేతుల్లో మీ సమయం ఉండట్లేదు. ఎందుకంటే చుట్టూ మనకు ఒక మంచి మీడియా ఉంది. ఆ మీడియాలో అనేక అంశాలు ఉంటాయి. ఈ అంశాలను చూస్తూ సెల్ ఫోన్లో విశ్వమే ఉంది. అనేకమైన యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్స్ ఇస్తున్న న్యూస్ కానీ లేదా పత్రికల్లో వస్తున్న వార్తలు కానీ ఆ వార్తల్లో ఉండిపోతున్నాం. మన డిఎస్సి ప్రిపరేషన్ని వెనక్కి వదిలేస్తున్నాం. మనం వెళ్ళింది మన వెనకుండి మన వెనకున్న కుటుంబ సభ్యులు అందరూ త్యాగం చేసి అన్నీ చేసి తీసుకొచ్చి డిఎస్సి ప్రిపరేషన్ కోసం అని పెడితే మన సమయం అంతా కూడా రోజులో మన సమయం అంతా కూడా తొంభై శాతం పైగా డిఎస్సి ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది, టెట్కమ్ టీఆర్టీనా టీఆర్టీనా ఇలాంటి అంశాల చుట్టూ, ఎస్సీ వర్గీకరణ ఎప్పుడు జరుగుతుంది, మనకు నోటిఫికేషన్ ఉంటుందా లేదనే అంశాల చుట్టూ మనం తిరిగేస్తున్నాం. ఇలా తిరుగుతూ నలభై రోజులు గడిచిపోయింది. మరి మార్చిలో నోటిఫికేషన్ అంటే మరో మూడు నెలల సమయం ఉంది, మూడు నుంచి నాలుగు నెలల సమయం ఉంది. మరి మూడు నుంచి నాలుగు నెలల సమయం అనేది కూడా ఇలా కాలక్షేపాలతో గడిచిపోదని నమ్మకం ఏంటి ఓ డిఎస్ అభ్యర్థులారా? ఒకసారి ప్రశ్నించండి. ఈ రాబోతున్న నాలుగు నెలలు కూడా ఇలా కాలక్షేపంతో గడిచిపోదని నమ్మకం ఏంటి? అలా గడిచిపోతే మార్చిలో నోటిఫికేషన్ వచ్చే వరకు కూడా ఇలా చూచాయిగా రోజుకు ఒక అరగంట గంట చదివి అనేకమైనటువంటి అనవసర విషయాల చుట్టూ మీరు డిస్కషన్ చేసుకుంటూ మీ టైం అయిపోతే మార్చిలో నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఆ రోజు మీరు సంసిద్ధులు అవ్వాలని అప్పటికప్పుడు చదవడం మొదలెడితే ఎక్కడో ఏ కొద్ది మందో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఉన్నాయి కనుక మన రాష్ట్రంలో ఉన్న ఐదు ఆరు లక్షల మంది డిఎస్ అభ్యర్థుల్లో ఒక పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది విద్యార్థులు డిఎస్ అభ్యర్థులు అనేవాళ్ళు ఈ రోజు నుంచే చదివితే వాళ్ళు తెలివితేటల్లో మీకన్నా వెనుకున్న వాళ్ళైనా కూడా ఈ రోజు నుంచి వాళ్ళు కష్టపడి అకుంఠ దీక్షతో చదివితే వాళ్ళు ముందుకు రారని నమ్మకం ఏంటి ఓ డిఎస్సి అభ్యర్థులారా? ఇక్కడ ఆలోచించండి. తాబేలు సైతం కుందేలు ఓడించగలుగుతుందని మనకు తెలుసు, అది ఎలా జరిగిందో. మరి ఇక్కడ కూడా మనకన్నా శక్తి సామర్థ్యాలు తక్కువ ఉన్న వాళ్ళు కూడా సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకు? మన ప్రిపరేషన్ కాలక్షేపాల చుట్టూ జరిపితే, మన ఐక్యూ బాగుండి, మన శక్తి సామర్థ్యాలు ఎక్కువ ఉండి, అయినా కూడా టెట్లో కూడా మెరిట్లో ఉండి కూడా మనము ఇలా నాలుగైదు నెలలు కానీ వృధా కాలక్షేపాల చుట్టూ తిప్పుకొని ఉన్నప్పుడు ఎవరైతే వెనకబడ్డామనే భయంతో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు అకుంఠితమైన దీక్షతో చదివినప్పుడు వాళ్ళు ముందుకు రారని గ్యారంటీ ఏంటి? అందుకే నేనేం చెప్తున్నానంటే అందరూ బాగుండాలి, అందరూ కష్టపడి చదవాలి, అందరూ ఎవరి సామర్థ్యాలు తీసుకొని బయట పెట్టాలి. అందులో మెరిట్ ఉన్న వాళ్ళు ఆ డిఎస్సి సెలెక్ట్ అయితే మంచిదని నేను కోరుకుంటున్నాను. కనుక ఇక్కడ ప్రతి అభ్యర్థి కూడా కావాలి, ఏంటి కావాలి? మీ అందరికీ ఒక ఆశాజనకమైన ఒక సూర్యకిరణం కావాలి, ఒక సూర్యకాంతి కావాలి. అది మీరందరూ ఒక మబ్బుల్లో ఒక చీకట్లో ఉన్నారు, అసలు డిఎస్సి అవుతుందా లేదా, అవుతుందా లేదా, ఎప్పుడు అవుద్ది, లేదంటే కొంతమంది కొంచెం ఒక అడుగు ముందుకేసి ప్రభుత్వాలు విమర్శించుకుంటూ చేస్తారు. అసలు మీకెందుకండి, ప్రభుత్వం ఖచ్చితంగా ఏదో రోజు నోటిఫికేషన్ వేస్తుంది. ఆ రోజుకి మీరు నిజంగా సమాయత్తమై ఉన్నారా? గత వీడియోలో కూడా నేను చెప్పాను, టెట్లో ఒక క్వశ్చన్ వచ్చే విధానం మారితే మన స్కోర్ నూట నలభై నుంచి నూట పదిహేనుకి పడిపోయిన వాళ్ళు ఉన్నారు. అంటే ఒక క్వశ్చన్ అనే విధానం మారితే మన ప్రిపరేషన్ అనేది మన స్థాయి ఎంతో, మనం ఏ స్థాయిలో ఉన్నామనేసి మనం కిందకి పడిపోయినప్పుడు తెలిసినప్పుడు మరి మన ప్రిపరేషన్ కంప్లీట్ అయిందని మీరు ఎందుకు అనుకుంటున్నారు? అందుకే మీరు అందరూ ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి. మీలో ఒక నైరాశ్యం ఉంది, అసలు నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తెలియదు అనే ఆలోచనతో మీరు అనవసరమైన విషయాల చుట్టూ తిరిగేస్తున్న మీ ఆలోచనలన్నీ గాడిలో పెట్టాలి అంటే ఆలోచించండి. గాడిలో పెట్టాలి అంటే మీరు మళ్ళీ లైన్లోకి రావాలంటే మీ మొత్తం సమయం డిఎస్సి కోసమే ఆలోచించాలంటే ఖచ్చితంగా మరో టెట్ ఉండాలి. మరి మరో టెట్ ఉండాలంటే నిజంగా మరో టెట్ ఉందా? ఇక్కడ ఆలోచించండి. ప్రభుత్వం టెట్ ఇస్తే, ఒకవేళ టెట్ నోటిఫికేషన్ ఇప్పుడు వేస్తామంటే మనమే ఆల్రెడీ స్టార్టింగ్ ఇప్పుడు వింటున్న వాళ్ళు అందరూ కూడా వీళ్ళు ఇప్పుడు టెట్లే వేస్తారు, నోటిఫికేషన్ ఇవ్వరు, డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వరని మనలో చాలామంది విమర్శిస్తారు ప్రభుత్వాన్ని. ప్రతిపక్షాలు ఎలాగా విమర్శిస్తాయి. మరి ఇలా విమర్శిస్తున్నప్పుడు వాళ్ళు ముందు పడి టెట్ వేస్తారా? వెయ్యరు. కనుక ఇప్పుడే ఆలోచించండి, వాళ్ళు టెట్ వేయకపోతే వచ్చే నష్టం వాళ్ళకన్నా మనకి ఎక్కువ. ఆలోచించండి. మెరిట్ అభ్యర్థులు వెనకబడిపోతున్నారు, క్వాలిఫైడ్ అవని వాళ్ళు కూడా వెనకబడే ఉన్నారు, మధ్యలో ఉన్న వాళ్ళు కూడా వెనకబడి ఉన్నారు. అందరికి కూడా ఒకటే మందు, టెట్ కావాలి. ప్రభుత్వం తనకు తానుగా వేసే అవకాశాలు తక్కువ, విమర్శలు వస్తాయనే ఆలోచనతో ఉండొచ్చు. అందుకే మనమే అడగాలి, ప్రతి డిఎస్సి అభ్యర్థి అడగండి, మీరు డిఎస్సి పోటీలో ఉండాలనుకుంటే, మీరు నిజంగా డిఎస్సి పోటీలో ఉండాలనుకుంటే మరో టెట్ నోటిఫికేషన్ అడగండి.
అడిగితే వాళ్ళు ఖచ్చితంగా వేస్తారు, అప్పుడే మీరు లైన్లోకి వస్తారు. లేదంటే మనం ఎంతగా ఆలోచించినా, రోజు ఎంత చదివేద్దాం అనుకుంటున్నా మన ఆలోచనలన్నీ డైవర్ట్ అవుతున్నాయి. ఇలా డైవర్ట్ అవుతుండడం వల్ల మనలో స్కిల్ ఉన్నా, మెరిట్లో టెట్లో మెరిట్ స్కోర్ ఉన్నా కూడా వెనకబడిపోయే అవకాశాలు ఉన్నాయి. కనుక ఖచ్చితంగా ఆ లక్షలాది మంది జనాలు ఉన్నట్టు మీరందరూ కూడా మరో టెట్ కావాలని అడగండి. మీరు అడగందే ప్రభుత్వం వేసే స్థితిలో లేదు. అలాంటప్పుడు మనం అడిగితే దానివల్ల వచ్చే లాభం ఇది. అందుకే మరో టెట్ కావాలని అడిగాను, మరో టెట్ నోటిఫికేషన్ డిఎస్సి అభ్యర్థులు అడగాలని నేను చెప్పాను. నేను చెప్పే గత వీడియోలు చూడండి, ఇప్పుడు చెప్పేది వినండి. ఖచ్చితంగా మీరు పోటీలో ఉండాలంటే మరో టెట్ నోటిఫికేషన్ ఉండాలి. దానికి కూడా అనుకూలంగానే ఉన్నాయి ప్రభుత్వం ఇచ్చే ప్రకటనలు. మొన్న ఎమ్మెల్సీ గారు చెప్పిన మాటలు కూడా చూడండి, మార్చి వరకు నోటిఫికేషన్ డిఎస్సి రాదు, మీరు చదువుకోండి అన్నారు. అక్కడ ఆయన హింట్ ఇచ్చారు, మార్చి వరకు మీరు చదువుకోవడం బాగా చదువుకోండి అని చెప్పినా మీరు చదవలేరు అన్న విషయం ఆయనకి తెలుసు, మీకు తెలుసు, నాకు తెలుసు. కనుక మరి మనం చదవాలంటే ఏంటని అర్థం? మీరే టెట్ నోటిఫికేషన్ అడగండి అని ఆయనే చెప్పారు. ఎమ్మెల్సీ గారే ఇండైరెక్ట్గా చెప్పారు, మీకు మార్చిలో నోటిఫికేషన్ రాదు, ఈలో మీరు ఖాళీగా ఉండి తిరక్కండి, మీరు బాగా చదువుకోండి అంటే మరో టెట్ నోటిఫికేషన్ మీరే అడగండి, ప్రభుత్వం వేస్తుందని ఆయన ఇండైరెక్ట్గా చెప్పారు. దానికి కారణం, ఒకవేళ ఆయనే మరో టెట్ నోటిఫికేషన్ అడిగారు అనుకోండి, మనలో చాలామంది ఈయనకేం పోయింది, ఈయన ఏమైనా ఇలాగ చెప్తారు, మేము నెలల తరబడి సంవత్సరాల తరబడి అద్దెలు కట్టుకుంటూ డబ్బులు పెట్టుకుంటూ బోల్డ్ అంత కష్టపడుతున్నాం, ఈయనకి మన మన కష్టాలు ఏం తెలిసి ఎవరైనా అనుకుంటారనే ఉద్దేశంతో ప్రభుత్వం కానీ ఆయన కానీ అలాంటి పెద్దలు కానీ మాట్లాడట్లేదు. కానీ డబ్బులు నిజంగా ఖర్చు అవుతున్నాయి, అన్నీ నిజమే, మన వెనక చాలామంది కష్టం ఉంది. కానీ అది నిజమవ్వాలంటే మనకు ఒక అవకాశం కావాలి. మన ప్రిపరేషన్ సరైన త్రోవలు వెళ్ళాలి. మన ప్రిపరేషన్ ప్రిపరేషన్ సరైన త్రోవలు వెళ్ళట్లేదనే కదా ఇదంతా బాధ. నిజంగా మీరు ఆలోచించండి, నేను చెప్పే ఈ మొక్కలని ప్రతి మాట కూడా లక్షలాది మంది డిఎస్సి అభ్యర్థుల్లో వందకి తొంభై ఐదు శాతం పైగా అభ్యర్థులు మీ సమయంలో తొంభై తొమ్మిది శాతం అనవసరమైన విషయాల చుట్టూ తిరుగుతున్నారు. అనవసరమైన విషయాల చుట్టే మీ ఆలోచనలు వెళ్తున్నాయి. అందులోంచి మళ్ళీ మనం లైన్లోకి వచ్చి మనం కష్టపడి చదవాలంటే ఖచ్చితంగా మనకు ఒక మార్గం కావాలి, అదే డిఎస్, అదే ఒక టెట్ నోటిఫికేషన్. అందుకే అందరూ కూడా మీ ప్రిపరేషన్ సవ్యంగా కొనసాగించుకోవడానికి, మీ యొక్క ఆలోచనలన్నీ కూడా డిఎస్సి మీదకే వెళ్ళడానికి మరో టెట్ నోటిఫికేషన్ ఉంటే డిఎస్సి అభ్యర్థులకి మంచిది. ఇందులో క్వాలిఫైడ్ అవని అభ్యర్థులకి వాళ్ళకు ఒక అవకాశం ఉంటుంది. మెరిట్ తెచ్చుకోవాలనుకున్న వాళ్ళను వన్ ఫార్టీ ప్లస్ వచ్చిన వాళ్ళు వన్ ఫార్టీ ప్లస్ని మళ్ళీ కొనసాగించి మేము పోటీలో ఉన్నామని చెప్పడానికి బాగుంటుంది. మధ్యలో ఉన్న వాళ్ళు వాళ్ళ స్కోర్లు పెంచుకోవడానికి బాగుంటుంది. ఏది ఏమైనప్పటికీ మరో టెట్ నోటిఫికేషన్ అనేది మనం అడిగి తెప్పించుకొని తెప్పించుకుంటే మన ప్రిపరేషన్ని మనం కొనసాగించడానికి ఉపయోగపడుతుంది. మన తల్లిదండ్రులు, మన కుటుంబ సభ్యులు, మన వెంట ఉన్న మన మిత్రులందరి యొక్క ఆశలను నెరవేర్చడానికి ఒక సదావకాశం ఏర్పడుతుంది. ఇది నిజం.
సత్యం. ఖచ్చితంగా ప్రతి డిఎస్సి అభ్యర్థి ఆలోచించుకోండి. మీ ప్రిపరేషన్ని నిజంగా కొనసాగించడానికి మరో టెట్ నోటిఫికేషన్ అవసరం. మీరే అడగండి, తెచ్చుకోండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీ ప్రిపరేషన్ కొనసాగించాలనే ఆలోచనలోంచి వదిలేసి ఈ క్షణం నుంచే మీ యొక్క ఆలోచనలు మార్చుకొని డిఎస్సి ప్రిపరేషన్ వైపు కొనసాగించండి. టెట్ నోటిఫికేషన్తో మరింత ప్రిపరేషన్ పెరిగే అవకాశం ఉంటుందని ఆశిస్తూ, మరో టెట్ వస్తుందని ఆశిస్తూ, అది వచ్చి మీకు మంచి జరగాలని కోరుకుంటూ, మీ ప్రిపరేషన్ మరింత బాగుండాలని కోరుకుంటూ, మీ యొక్క ప్రగతికి, మీ యొక్క పోటీలో ఉండే తత్వానికి మా ఛానల్ ద్వారా జరగాల్సిన ప్రతి మంచి పనిని మేము చేస్తామని మరొకసారి మీకు ఆశిస్తూ, మీకు మాటిస్తూ, ఈ ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు మంచి విషయాలని, మీకు ఉపయోగపడే విషయాలు చెప్పడానికి మేము కృషి చేస్తాం. ఏదైనప్పటికీ ఈ వీడియో మొత్తం చూడండి. మీకు నచ్చినట్లయితే మరొక్కసారి అందరికీ షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మేము క్యాల్కులేషన్స్తో పెట్టలేదు. ఈ ఛానల్ అనేది ఒక డిఎస్సి నిరుద్యోగ అభ్యర్థికి, లేదంటే ఒక నిరుద్యోగంతో ఉన్నటువంటి అభ్యర్థులకి, లేదంటే ఒక మంచి విషయాన్ని తెలుసుకోవాలనుకున్న అభ్యర్థుల కోసమే పెట్టినది. మేము ఈ ఛానల్ ద్వారా ఏదో ఆశించాలని కాదు, మంచి విషయం అవసరమైనప్పుడే చెబుతాం. ఒట్టు కొట్టిన ఎప్పుడు పడితే అప్పుడు ఏది పడితే ఆ విషయాలు చెప్పుకుంటూ కూర్చోము. అందువలన మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ యొక్క నిజాయితీని గత వీడియోలో జరిగిన విషయాలన్నీ చూడండి. మేము చెప్పింది యథావిధిగా జరుగుతుంది లేదు పరిశీలించండి. అలాగే ఎవరినో విమర్శించుకుంటూ కూర్చోవడం కాదు, అవకాశాన్ని ఎవరు ఇస్తే మనం మనం దాన్ని అందిపుచ్చుకోవాలనుకోవడం కూడా కాదు. అవకాశం లేని చోట కూడా అవకాశాన్ని క్రియేట్ చేసుకొని అవకాశాన్ని వినియోగించుకోవడమే మన యొక్క విజయరహస్యం. ఆ ఒక్క విషయాన్ని తెలుసుకొని డిఎస్సి అభ్యర్థులారా మేల్కొనండి. మరో టెట్ కావాలని అడగండి. మీ యొక్క డిఎస్సి ప్రిపరేషన్ని పరిపూర్ణంగా మీ ఒంట్లో ఉన్న శక్తినంతా బయటికి తీసి చదివి మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించి మీ యొక్క వెనుకున్న మీ కుటుంబ సభ్యుల యొక్క ఆశీస్సులు, వాళ్ళ యొక్క ఆశీస్సులతో వాళ్ళ యొక్క లక్ష్యాన్ని చేరుకోవాలని ఆశిస్తూ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్.